బద్వేల్ కాంగ్రెస్ అసెంబ్లీ అభ్యర్థి ఎన్డి విజయజ్యోతి నామినేషన్ దాఖలు చేశారు. బద్వేల్ పట్టణంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్డి విజయజ్యోతి భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం బద్వేల్ ఆర్డీఓ, బద్వేల్ అసెంబ్లీ రిటర్నింగ్ అధికారి ఆకుల వెంకటరమణకు బద్వేల్ కాంగ్రెస్ అభ్యర్థి విజయజ్యోతి నామినేషన్ పత్రాలను అందజేశారు.
ఈ సందర్భంగా బద్వేల్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్డి విజయ జ్యోతి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన పార్టీ అని, అలాంటి పార్టీ తరపున నామినేషన్ వేయటం చాలా సంతోషంగా ఉందన్నారు. ఎన్నికల్లో ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారని, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తామని అన్నారు.
లాంటి పార్టీతో నేను నాకు అవకాశం వచ్చినందుకు మీ అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో తిరిగి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. సోదరులారా, మీ అందరికీ తెలిసిన విషయమే, గతంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అనేక పదవులు తీసుకొని కాంగ్రెస్ పార్టీలోనే మనందరికీ, మన రాష్ట్రానికి, మన నియోజకవర్గానికి, మన జిల్లాకు సేవ చేయడం జరిగింది. వారి పార్టీలోనే పయనిస్తూ వారి కుమార్తె వైఎస్ షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పగ్గాలు చేపట్టడంతో నేను నా నియోజకవర్గంలో సేవ చేయాలనే ఉద్దేశం ఉండటంతో వారి ఆహ్వానం మేరకు నేను కాంగ్రెస్ పార్టీలోకి అడుగు పెట్టడం జరిగింది తప్ప నా స్వార్థం కోసం కాదు. ఎందుకంటే ఒక్కసారైనా, ఒక్క టర్మైనా నా నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలా, నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందించాలనే ఉద్దేశంతోనే నేను నేను వారు ఆహ్వానించినప్పుడు పార్టీలోకి రావడం జరిగింది. సోదరులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ ఎంతో బలమైన పార్టీ, ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన పార్టీ, అందరికీ మేలు చేసిన పార్టీ, కుల మతాలకు అతీతంగా ప్రయోజనాలు చేకూర్చే పార్టీ. ఆ పార్టీ ప్రతినిధిగా నేను పోటీ చేయబోతున్నాను. దయవుంచి ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి సోదరులారా. నేను మీ సేవకురాలుగా మీకందరికీ అందుబాటులోనే ఉండి సేవ చేస్తాను. నా సేవ ఏ విధంగా ఉంటుందని గత ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరందరూ చూసి ఉన్నారు. కాబట్టి ఇటువంటి పటిష్టమైన పార్టీలో ఉన్నటువంటి మంచి పథకాలు పేద, బడుగు, బలహీన వర్గాలకి, ముస్లిం మైనార్టీలకి, ధనికులకు, పేదలకు తేడా లేకుండా పార్టీ యొక్క పథకాలు, ఫలాలను మీ అందరి దృష్టికి తీసుకొస్తూ మీ అందరికీ అందుబాటులో ఉంటూ ప్రతి కుటుంబానికి సేవ చేయాలనేటువంటి నా యొక్క సంకల్పాన్ని మీరందరూ దయవుంచి నెరవేరుస్తారని. ఎందుకంటే ఇంతకు ముందు నేను ఇండిపెండెంట్ గా మీ వద్దకు వచ్చినప్పుడు ఎంతో మంది ఏదో ఒక పార్టీ గుర్తు తీసుకుంటారన్నా, మిమ్మల్ని మేము నిలబెడతాము, మీరు మా నాయకురాలుగా సేవ చేస్తారని నమ్మకం ఉందని ఎంతో మంది చెప్పడం జరిగింది. ఇప్పుడు వచ్చిన సదవకాశం, మంచి పార్టీ, నేషనల్ పార్టీ, ఎన్నో ఏళ్ళు చరిత్ర కలిగిన పార్టీ కాబట్టి, అదేవిధంగా షర్మిలారెడ్డి గారు కూడా ఈ కుల మతాలకు అతీతంగా నా సొంతము అనే తేడా లేకుండా న్యాయంగా సేవ చేయాలని వాళ్ళు కూడా పగ్గాలు చేపట్టినారు కాబట్టి.
ఈరోజు బద్వేల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది.
నా లోగోలు కిందికి పెట్టాలన్నా మేడం ఏం లేదు.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది ఒక గొప్ప పార్టీ, ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన పార్టీ. ఆ పార్టీ తరఫున ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను నామినేషన్ వేసినాను.
లోగో ఏం లేదా?
తప్పకుండా నాకు విశ్వాసం ఉంది, ఇక తప్పకుండా మేము గెలుస్తాము, కాంగ్రెస్ పార్టీ జెండా ఇక్కడ ఎగురవేస్తామనే నమ్మకం నాకు ఉంది.
వీడియోనా ఫోటోనా? వీడియోనా కట్ చేసి నాకు తర్వాత మర్చిపోద్దు నేను తీయడం.
ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఆ కాన్ఫిడెన్స్ ఇస్తా ఉన్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అన్ని అనుకూలించి దేవుడి చిత్తమైతే మళ్ళా గెలుపుతో మీ వద్దకు వస్తాను నేను.